నమస్కారం, welcome to J P News. నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా డక్కిలి మండలం హెడ్ క్వార్టర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు కల్తీ విషయంలో అసలు కల్తీ జరగలేదని వైసీపీ నేతలు కొత్త డ్రామాలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండలం కూటమి నాయకులు, మాధవాయపాలెం సొసైటీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, అలాగే మండల టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, సాక్షాత్తు సిట్ విచారణలో లడ్డూ కల్తీ జరిగిందని స్పష్టంగా నిర్ధారించింది. అయినప్పటికీ వైసీపీ నేతలు కల్తీ జరగలేదని చెప్పడం ప్రజలను మోసం చేయడమే కాకుండా దేవదేవుడి ప్రసాదంపై అవమానకరంగా మాట్లాడడమే అని ధ్వజమెత్తారు. ఇంత ఘోరమైన తప్పు చేసిన తర్వాత కూడా వైసీపీ నేతలు దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయడం చేతగాని రాజకీయానికి నిదర్శనమన్నారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు మాట్లాడుతూ, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కల్తీ చేయడమే కాకుండా ప్రజల ఆగ్రహం నుండి తప్పించుకునేందుకు వైసీపీ నేతలు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడి ప్రసాదాన్ని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం శోచనీయమన్నారు. అలాగే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణపై వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఆయన పుట్టిన ఊరు డక్కిలి మండలం కమ్మవారిపల్లి పాతనాలుపాడు గ్రామం. ఆయనకు ఉన్న మంచి పేరు చూసి ఓర్వలేక వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఏ ప్రాంతంలో పుట్టినా అక్కడి ప్రజలతో మమేకమై జీవిస్తే ఆ ప్రాంతానికి చెందిన వారిగానే గుర్తింపు ఉంటుందని వివరించారు. ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోవడం వైసీపీ నేతల అవివేకానికి నిదర్శనమని రామచంద్ర నాయుడు వ్యాఖ్యానించారు. ప్రజలు ఇప్పుడు అన్ని విషయాలు గమనిస్తున్నారని, అబద్ధాల రాజకీయాలకు త్వరలోనే తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఈ సమావేశంలో సుధీర్ రెడ్డి, పెంచల్ రెడ్డి, సునీల్ రెడ్డి, రత్నయ్య, చెంచయ్య తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, గత పది రోజుల నుంచి కూడా మన వెంకటేశ్వర స్వామి మీద జరిగేటువంటి గతంలో జరిగినటువంటి దాడి, కల్తీ లడ్డు విషయంలో కూడా దేశ ప్రజలందరూ కూడా దాదాపు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రభుత్వంలో కల్తీ జరిగిందని చెప్పి దాదాపు రెండు వేల ఇరవై రెండులోనే దేవదేవుని అయినటువంటి దర్శనం చేసుకున్నటువంటి భక్తులే చెప్పారు. ఈరోజు చెప్పింది కాదు అది. ఆ రోజు లడ్డు నాణ్యత లేదని చెప్పి లడ్డు కొన్నటువంటి స్వామివారి భక్తులే గతంలో ఆరోపణలు చేశారు. ఈ లడ్డూలో కల్తీ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానంకి ఏదో కల్తీ చేస్తున్నారు, లడ్డూలో నాణ్యత లేదని చెప్పి ఆ రోజే భక్తులు చెప్తే, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి ఆనాటి ముఖ్యమంత్రి కానీ, తర్వాత అదేవిధంగా ఈవోలు కానీ, చైర్మన్లు కానీ అందరూ కూడా దాన్ని స్వచ్ఛమైనటువంటి నెయ్యితో తయారు చేస్తున్నాం అని చెప్పి ఆ రోజు బొకాయించారు. ఈరోజు సిట్టు దర్యాప్తు కానీ సిబిసిఐ కానీ అది కల్తీ చేసినటువంటి నెయ్యి నెయ్యే కాదని చెప్పి ఈరోజు తీర్పు ఇచ్చిన తర్వాత దేశం మొత్తం మీద కూడా భక్తులందరూ కూడా, స్వామివారి భక్తులందరూ కూడా ఇంత అపచారం జరిగినటువంటి వ్యక్తుల్ని ఈరోజు మళ్ళీ కూడా బుకాయించటం ఆ దేవదేవుడు అనేది ఎవరిని కూడా వదలడు. గతంలో కూడా మీరు చూశారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా బాగుపడినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు లేవు. ఖచ్చితంగా కూడా వీళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు. ఇప్పటికైనా చేసిన పాపాన్ని, మేము చేసినటువంటి తప్పుని క్షమించని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోయి ఆయన పాదాల మీద పడి క్షమాపణ కోరితే దాదాపు ఈ దేశ ప్రజలు భక్తులందరూ కూడా శాంతిస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకనైనా కూడా మేము చేసినట్టు తప్పు అని చెప్పి క్షమాపణ కోరాలని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, తిరుమల లడ్డు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆ దేవదేవుడు మహాప్రసాదమైన తిరుమల లడ్డు కల్తీ నూనెలతో, జంతు మాంసం కొవ్వుతో తయారు చేశారని సిబిఐ నివేదిక ఇచ్చింది. అదేవిధంగా సిట్ దర్యాప్తు సంస్థ కూడా నివేదిక ఇచ్చింది. నిన్న మొన్న కూడా ఈడీ దాని మీద దర్యాప్తు చేస్తుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ కల్తీ జరిగింది నిజమే అని చెప్పి అతనే ఒప్పుకున్నాడు, కానీ నాకు తెలియదని బుకాయించాడు. అదేవిధంగా మొన్న మీరు అన్ని మాధ్యమాల్లో కూడా చూసుంటారు, రోజా గారు కానీ మాజీ మంత్రి జోగి రమేష్ కానీ, జోగి రమేష్ ఇంటికి రోజా గారు వెళ్ళినప్పుడు ఆమె ఈ కల్తీ లడ్డులో మన పార్టీ నిట్ట నిలువులా మునిగిపోయింది, ఇది మొత్తం నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా మొత్తానికి ఇది ఫోకస్ చేసింది, కాబట్టి మన పార్టీ మనుగడ సాగించడం చాలా కష్టం అని తెలిపారు. అందుకంటే నిదర్శనాలు ఏం కావాలి ఈ వైసీపీ పార్టీకి?
తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ తిరుమల లడ్డు ఏ విధంగా కల్తీ చేసిందని దాని మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సిట్ దర్యాప్తు చేయించాడు. అదేవిధంగా సీజీ సిబిఐ దర్యాప్తు చేయించాడు. సిబిఐ దర్యాప్తులో కూడా ఇరవై మూడో పేజీలో నివేదికలో చాలా క్లియర్గా ఇచ్చాడు. ఏమేమి గత ఐదేళ్లలో ఏమేమి వాడారు దాంట్లో, ఆ వాడిన వస్తువులన్నీ కూడా నెయ్యి కాకుండా మిగిలిన పామాయిల్ కానీ, జంతు కళేబరాలతో చేసిన కొవ్వు కానీ వాటిలో కలిపి మిక్స్ చేసి వాళ్ళు చాలా దుర్మార్గమైన పనిచేశారు. రాబోయే రోజుల్లో తిరుమల భక్తులు ఎవరైనా వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారంటే వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీని తుదముట్టించేదానికి రెడీగా ఉన్నారు. ఇంకెప్పుడు కూడా వైసీపీ పార్టీకి కూడా లోకల్ చెల్లై తిరుమల దేవదేవుడి దర్శనానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉంటూ, అదేవిధంగా కూటమి పార్టీకి సపోర్టుగా ఉంటూ రేపు జరగబోయే ఏ ఎలక్షన్లైనా వైసీపీ పార్టీని పూర్తిగా నామరూపాలు చేసేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం, మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ లోకల్ కాదని నిన్న మొన్న ప్రెస్ మీట్లో వైసీపీ నాయకులు ప్రకటించారు. డక్కిలి మండలం సంబంధించిన పాతనాలపాడు అంటే పాత కమ్మూరిపల్లి అనే గ్రామవాసుడు కురుగొండ్ల రామకృష్ణ గారు, వాళ్ళ నాన్న కురుగొండ్ల రామానాయుడు గారు, వాళ్ళ అమ్మమ్మ కానీ వాళ్ళ నాయనమ్మ కానీ పాతనాలపాడు వస్తువులు. ఆయన పుట్టి పెరిగింది ఈ పాతనాలపాడు నుంచే. మీ అందరికీ తెలియదేమో, పెనమలూరు మండలం అనంతంపల్లి అనేది వాళ్ళ తాతకు సంబంధించిన ఊరు. ఏ వ్యక్తి అయితే ఎక్కడైతే పుడతాడో, ఎక్కడైతే స్థిర నివాసం ఉంటాడో ఆ వ్యక్తి అక్కడ లోకల్గా ఉంటాడు, లోకల్గా చెందినవాడు అవుతాడు. మీకు అందరూ కూడా తెలుసు, ఇక్కడి నుంచి పోయిన అమెరికాలో స్థిరపడిన భారతీయులు ఎవరు కూడా అక్కడ వాళ్ళకి ఒక బిడ్డ పుడితే వాళ్ళకి అమెరికా పౌరసత్వం ఇస్తుంది, అమెరికా సిటిజన్షిప్గా ఉంటారు. వాళ్ళందరూ కూడా అక్కడ లోకల్గా తయారవుతారు ఆ బిడ్డలు. అదేవిధంగా కురుగొండ్ల రామకృష్ణ అనే గౌరవ శాసనసభ్యులు పాతనాలపాడు గ్రామ గ్రామంలో పుట్టాడు, పెరిగాడు. కాబట్టి ఎప్పుడు కూడా అతను పాతనాలపాడు గ్రామవాసి. అదేవిధంగా ఈ డక్కిలి మండలానికి చెందిన స్థిర నివాసి, లోకల్. అంతే, అది తెలుసుకోవాలని వైసీపీ నాయకులు విన్నవిస్తాను. ఇంత నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ఈ విషయాన్ని ప్రస్తావించిన ఈ వ్యక్తి కూడా ఇది అమరావతి గారు మాట్లాడటం చాలా సిగ్గుసేటు. ఈ విషయాన్ని ఖండిస్తున్నాను.